ఇటీవల కాజల్ తెలుగులో నటించిన Sarddar Gabbar Singh, Brahmotsavam చిత్రాలు పరాజయం పాలయ్యాయి. దాంతో ఇక ఇప్పట్లో తెలుగు తెరపై కాజల్ కనిపించడం కష్టమేనని అనుకున్నారు. కానీ పెద్దగా గ్యాప్ తీసుకోకుండానే ఆమె చరణ్తో కలిసి సందడి చేయబోతుంది. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ధృవ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో కథానాయికగా రకుల్ ప్రీత్ సింగ్ నటిస్తుంది. ఈ సినిమాలో చరణ్ కాంబినేషన్లో ఓ స్పెషల్ సాంగ్ ఉందట. ఆ సాంగ్ కోసం కొంతమంది కథానాయిక పేర్లను పరిశీలించి చివరికి కాజల్ను ఫైనల్ చేశారని అనుకుంటున్నారు. గతంలో మగధీర, గోవిందుడు అందరివాడేలే వంటి సినిమాలను ఆమె చరణ్తో కలిసి నటించింది. అందువలన చరణ్ సినిమా అనగానే ఆమె ఓకే చెప్పేసిందట. మొత్తానికి ఈ రకంగానైనా ఈ జంట మరోసారి తెరపై చూడవచ్చునన్నమాట.
At present Bollywood best beauty ఎవరంటే దీపికా పడుకోనే, ప్రియాంక చోప్రా, కత్రినా కైఫ్ పేర్లు వినిపిస్తాయి. వీరంతా అందం, అభినయంతో పాటు క్రేజ్ ఉన్న హీరోయిన్స్ కూడా. ఇక వీరిలో ఫ్యాన్స్ ఎక్కువగా ఎవరిని ఇష్టపడుతున్నారు, ఎవరి పాపులారిటీ ఎక్కువగా ఉంది అన్న లెక్కలు వేస్తే క్లీవేజ్ బ్యూటీ దీపికా పడుకోనే మొదటి స్థానంలో ఉందని తేలిందట. కత్రినా కైఫ్ రెండో స్థానంలో నిలవగా ప్రియాంక చోప్రా నాలుగో స్థానంలో సరిపెట్టుకుంది.